ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఇక్కడ పార్సిల్ అయితే వచ్చిందండి. ఆ పార్సిల్ ఏంటనేది ఓపెన్ చేసి చూపిస్తాను. తప్పకుండా ఈ వీడియోని చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ టైటిల్ చూసే ఉన్నారు కదండి, సంచారమూర్తులు అయితే వచ్చారండి. ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఏ పర్పస్ తీసుకున్నా కూడా చెప్తానండి. అయితే ముందుగా అయితే ఇక్కడ చూడండి, ఈ బాక్స్లో అయితే పంపించారు. అజ్రం నుండి అయితే వచ్చినాయండి. మన సబ్స్క్రైబర్ హర్షిత్ పంపించడం జరిగిందండి. తీసుకుని అయితే వెళ్ళి మొత్తం అన్ని షాపులు వెతికి ఇలాంటి మూర్తులను అయితే తీసుకోవడం జరిగింది. ఈ మూర్తులు దేనికోసం అంటే కనుక త్వరలోనే శ్రావణ మాసం రాబోతుంది. అలాగే కొన్ని కొన్ని ఇళ్లలోకి వెళ్ళే ఫంక్షన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి. చాలామంది ఎప్పటి నుండో నన్ను అడుగుతున్నారు, మాకు కళ్యాణ మూర్తులు కావాలి, ఇంట్లో కళ్యాణాలు చేసుకుంటాము అని చాలామంది అడిగారండి. వాళ్ళు పొంతులు గారిని పిలిపించుకుని వాళ్ళు కళ్యాణం చేసుకుంటాము, మాకు మా ఇంట్లో ఉన్న మూర్తులను ఇస్తారా అని అడిగారు. మన చెక్క మూర్తులను అడిగారు. అలానే ఒకసారి ఇచ్చాను, కానీ కొన్ని కారణాల వల్ల ఇవ్వలేకపోతున్నాను పద్దాకలా. అందుకని ఇలా కాదు, ఒక మూర్తులైతే ఉంటే గనక ఆ మూర్తులను చక్కగా వారి ఇంటికి పంపించి కళ్యాణోత్సవం చేయించుకుని మళ్ళీ ఇంటికి తెచ్చిస్తారు కదా అన్నట్లుగా ఈ కళ్యాణ మూర్తులు అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ వీటిని మనం సంచారమూర్తులు అంటారు. అంటే సంచారమూర్తులు అంటే కనుక అంటే కళ్యాణోత్సవానికి వెళ్ళి రావటాన్ని వెళ్ళి వస్తూ ఉంటారు కాబట్టి అందుకని సంచారమూర్తులు అని పెట్టాను నేను. అంటే మనం ఇంట్లో స్వామివారికి దగ్గర పెట్టి పూజ చేసే విగ్రహాలు అయితే కాదండి ఇవి. ఎప్పుడైనా ఉత్సవాలప్పుడు కళ్యాణోత్సవం అయినప్పుడు తీసుకువెళ్ళటానికి ఈ మూర్తులు అయితే తీసుకోవడం జరిగింది. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారిని అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ విధంగా ఉన్నారు స్వామివారు కూడా, అమ్మవార్లు స్వామివార్లు ఈ విధంగా అయితే వచ్చారండి. ఈ విధంగా ఉన్నాయి మూర్తులు. ఇప్పుడు చూడండి, దగ్గరగా పెట్టి కూడా చూపిస్తాను ఈ మూర్తులను అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ మూర్తులు అనేది కేజీ లెక్క అమ్ముతారండి. మీ అందరికీ కూడా తెలుసు, అజ్జరంలో ఇత్తడి అనేది కేజీ లెక్క అమ్ముతారు. ఇవి నాలుగున్నర కిలోలు అయితే వచ్చిందండి. కేజీ పన్నెండు వందలు అలా ఉందండి. అలా అయితే మూడు తీసుకోవడం జరిగింది. నాలుగున్నర కిలోలు అయితే వచ్చింది అండి. ఈ విధంగా మూర్తులు అయితే ఈ విధంగా ఉన్నాయి. చూసినట్లయితే ఈయన వెంకటేశ్వర స్వామి వారు, అలాగే శ్రీదేవి అమ్మవారిని కూడా చూపిస్తాను చూడండి. ముందు చుట్టూరు కూడా తిప్పి చూపిస్తా చూడండి. కాకపోతే ఇక్కడ స్వామివారికి ఏంటంటే వెనక సగం పీఠమే వచ్చిందండి.
స్వామివారి యొక్క సగం పీఠమే వచ్చింది. కాకపోతే స్వామివారి బ్యాక్ మాత్రం మొత్తం ఫ్రంట్ ఎలా వచ్చిందో అలానే వచ్చిందండి. చాలా బాగుంది. కాకపోతే ఆ వెనక కొంచెం పీఠం ఇస్తే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే నిలబడటానికి బాగుంటుందిగా అన్నట్లుగా అనిపించింది. కాకపోతే పర్వాలేదులేండి, ప్రస్తుతానికైతే నిలబడుతుంది బాగానే. ఏమన్నా వెనక సపోర్ట్ ఉంటే మాత్రం బాగానే నిలబడిద్దండి విగ్రహము. అలా అయితే ఉంది. శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు. అయితే ఇక్కడ కూడా ఏంటంటేనండి, అమ్మవార్లు ఒక సెట్టు, స్వామివారు ఒక సెట్ అండి. స్వామివారు వేరే చోట తీసుకుంటే అమ్మవారిని వేరే చోట తీసుకోవడం జరిగిందండి. అట్లా వేరువేరుగా తీసుకోవడం జరిగింది. అమ్మవారిని ఇద్దరిని ఒకరు ఒక చోట తీసుకున్నారు, అలాగే స్వామివారిని ఒక చోట తీసుకోవడం జరిగిందండి. ఈ విధంగా అయితే సంచారమూర్తులు అయితే ఈ విధంగా ఉన్నాయి. కళ్యాణోత్సవాలకి ఇవ్వమని అడుగుతున్నారు వారు. అందుకని చాలాసార్లు అడిగారండి, ఇప్పుడే కాదు, నాకు ఫస్ట్ నుండి చెక్క విగ్రహాలు ఉన్నప్పటి నుండి కూడా నన్ను అడుగుతున్నారు. అందుకని చెప్పి వారందరి కోసమని తీసుకోవడం జరిగిందండి. ఎప్పుడైనా స్వామివారికి మన ఇంట్లో కూడా ఏమైనా అభిషేకాలు ఇవన్నీ ఉంటే కనుక, అంటే అప్పటికప్పుడు స్వామివారి ఆవాహన చేసే విగ్రహాల్లోకి అప్పుడు ఉత్సవాలు అయితే చేయబోతున్నాను. మీరు కూడా త్వరలోనే స్వామివారి యొక్క అభిషేకాలు ఇవన్నీ కూడా చూస్తారని నేను భావిస్తున్నాను. ఈ విధంగా ఉన్నాయండి మూర్తులు. ఎలా ఉన్నాయంటే కామెంట్ చేయండి. ఇవి అమ్మవారు నైన్ ఇంచెస్, స్వామివారు twelve twelve ten eleven inches ఈ మధ్యలో ఉంటే ఉన్నారండి. ఆ సైజులోనే ఉన్నారు. చిన్న సైజేనండి, పెద్ద సైజు అయితే కాదు. కాకపోతే వీడియోలో అలా కనపడుతుంది కానీ చాలా చిన్నవి. మన ఒక మూర కన్నా సగం ఉంటారండి స్వామివారు. అమ్మవార్లు అయితే అరమూర అంతేనండి, అంతే ఎక్కువ ఉండరు. కానీ చాలా బాగున్నారు కదండి స్వామి అమ్మవార్లు. ఈ విధంగా అయితే వచ్చాయండి. ఇవి ఆ పర్పస్ కోసం అయితే తీసుకోవడం జరిగిందండి వారందరి కోసం. ఇక్కడ చాలామంది అడుగుతూ ఉన్నారు కళ్యాణానికి మూర్తులు ఇవ్వండి ఇవ్వండి అని. వాటి కోసం కళ్యాణోత్సవాల కోసం మాత్రమే ఇవి మూర్తులను అయితే తీసుకోవడం జరిగిందండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు నచ్చినాయా విగ్రహాలు ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఇవి అటు పంపించడం కోసమని తీసుకోవడం జరిగిందండి ప్రత్యేకంగా విగ్రహాలను. మన మూర్తులు మాత్రం యథావిధిగా స్వామివారికి యథావిధిగా సేవలు అయితే జరుగుతూ ఉంటాయి. కాకపోతే అభిషేకాలకి ఎప్పుడైనా సరే ఈ స్వామివారి నుండి దారం కట్టి ఆ స్వామివారి నుండి దారం కట్టి ఈ స్వామివారికి అభిషేకం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అవి చెక్క విగ్రహాలు ఎప్పుడు అభిషేకం చేస్తే ఇదైపోతాయి కాబట్టి అవి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి నేను. ఎందుకంటే కనుక అవి కొన్ని తరాల పాటు ఉండాలి చెక్క విగ్రహాలు. అందుకని నేనైతే అది అవైతే అభిషేకానికి అయితే వాడను. అలంకారాలకి ఏమన్నా ఉత్సవాలప్పుడు ఆ స్వామివారిని ఉంజల్ సేవ ఇలాంటి సేవలు అన్నీ కూడా ఆ స్వామివారినే యూజ్ చేస్తానండి. ఈ స్వామివారిని కళ్యాణోత్సవాల కోసం తీసుకువెళ్ళటం కోసమే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వీటికి ప్రాణప్రతిష్ఠ ఇవన్నీ కూడా చేయను. శుద్ధి బింబశుద్ధి అయితే చేస్తానండి. బింబశుద్ధి చేసి వీటిని దే మనం దీపారాజన దగ్గర పెట్టే మన గర్భాలయం దగ్గర ఉన్న స్వామివారి దగ్గరే పెడతాను. కాకపోతే నిత్య నిత్య నివేదనలు కూడా ఉంటాయి. కాకపోతే కళ్యాణోత్సవాలకు వెళ్ళినప్పుడు వారు రెండు రోజులు లేదా మూడు రోజులు అక్కడ ఉండి స్వామివారు మళ్ళీ మన ఇంటికి వస్తూ ఉంటారు. ఆ విధంగా చేద్దాం అనుకుంటున్నాను. వారందరి కోరిక మీదకు ఈ విగ్రహాలు అయితే తీసుకోవడం జరిగిందండి. మీకు ఈ విగ్రహాలు ఎలా అనిపించినాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు విగ్రహాలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.